ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. తులారాశివారు ఈ ఉంగరాన్ని ధరిస్తే కనుక డబ్బు కట్టలు కట్టలుగా వస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారికి కలిసి వచ్చేటటువంటి అంశాలు ఏంటి, అలాగే జీవితంలో వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ముఖ్యంగా తులారాశి వ్యక్తులు ఏ ఉంగరాన్ని ధరిస్తే వారికి బాగా కలిసి వస్తుంది, అలాగే ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని వారు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ప్రజాభిమానం, ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. వీరి యొక్క ఆదర్శమైన భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. సమయస్ఫూర్తి, తెలివితేటలు, చాకచక్యం, నేర్పరితనం వీరికి అధికంగా ఉంటుంది. అలాగే శత్రువులు పన్నిన కుట్రలు వారికే తిప్పికొట్టటంలో వీరు చాలా నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే అధిక తెలివితేటలతో అత్యున్నత శిఖరాలను కూడా ఈ తులారాశి వారు అధిగమించగలుగుతారు. ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే వీరి జీవితంలో బాల్యంలో వీరు ఉన్నత స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయపు తీర్పులను కూడా ఎదుర్కొంటారు. కాబట్టి న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా ఈ యొక్క వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అంటే తమ మనస్సులో ఉన్న మాట బయట పెట్టకుండా జాగ్రత్త పడతారు. ఒకరితో షేర్ చేసుకోవటం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే తమ మనసులో తామే మదన పడుతూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కూడా జీవితంలో చాలా సందర్భాల్లో వీరు బాధపడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తులారాశి వారికి ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణించే అవకాశాలు కూడా వస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ అంటే ఈ తులారాశి వ్యక్తులకి చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. అయితే వీరికి ఉన్నటువంటి మరొక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే తొందరగా ఏ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి సహాయం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల వారు అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఈ తులారాశి వారు వ్యక్తిగత సామర్థ్యాన్ని కూడా ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం వీరు మర్చిపోలేకపోతారు. అయితే ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలనే చెప్పుకోవాలి. సాంస్కృతిక వ్యవహారాల పట్ల కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఉంటుంది. వారి యొక్క జీవితం అనేది ఈ విధంగా సాగిపోతుంది. అలాగే ముఖ్యంగా వారికి కలిసి వచ్చేటటువంటి అంశాల గురించి మనం చర్చించుకున్నట్లయితే చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. స్వాతి నక్షత్రంలో జన్మించిన జాతకులు అష్టముఖి రుద్రాక్షను ధరించవచ్చు. విశాఖ నక్షత్రంలో జన్మించిన జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే జీవితంలో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహించగలుగుతారు. ఎన్నో శుభ ఫలితాలను కూడా వీరు పొందుకోగలుగుతారు. అలాగే కలిసి వచ్చేటటువంటి రంగులు వచ్చేసి తెలుపు, ఆకుపచ్చ మరియు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలను మీరు ధరించటం వల్ల మీకు మానసిక శాంతి కూడా చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అలాగే వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి ఒకటి, రెండు మరియు నాలుగు. అలాగే శుక్రవారం, బుధవారం మరియు శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవటమే మీకు మంచిది. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. గోమాత సేవలో కొంత సమయాన్ని గడపండి. మరియు యువతులకు కొంత ఉపకారం చేయటం ద్వారా వారి యొక్క దీవెనలు కూడా మీరు పొందండి. ప్రతిరోజు కానీ లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. సహజ సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్లు మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించటం వల్ల హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతను తొలగించటంలో అవి ప్రయోజనకరంగా పనిచేస్తాయి. అలాగే ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా మీరు పఠించాలి. ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసా పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. అలాగే మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున ఆవు మూత్రం చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలాగే అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును ఇవ్వండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఎల్లప్పుడూ మహిళలను గౌరవించండి. మహిళలతో దురుసుగా ప్రవర్తించటం తులారాశికి చెందిన పురుషులకి చాలా హానికారకమనే చెప్పుకోవాలి. అలాగే దేవుడి పట్ల, పూజల పట్ల మరియు ఇతర ఆచారాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీ ఇంటి పైకప్పు పైన పక్షుల దాహార్తిని తీర్చటానికి నీటిని, అలాగే పక్షుల యొక్క ఆకలిని తీర్చడానికి గింజలను ఉంచండి. అలాగే ఇంటి ముందు సంచరించేటటువంటి జీవులకి కూడా ఆహార పదార్థాలని పెట్టండి. అలాగే నీటిని కూడా అందించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు మీరు పొందుకుంటారు. మీ జీవితంలో మీకు ఆర్థిక అభివృద్ధి కూడా కలుగుతుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు దాంపత్య జీవితంలో సంబంధానికి ఆనందాన్ని, బలాన్ని ఇస్తాడు. శుక్రుడు సంతోషించినట్లయితే మీరు జీవితంలో అన్ని రకాల భౌతిక సౌకర్యాలు అలాగే ప్రయోజనాలను ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఈ తులారాశికి చెందిన ప్రజలు వజ్రం లేదా జర్కాన్ని ధరించాలి. అంటే వజ్రం పొదిగినటువంటి ఉంగరాన్ని కావచ్చు, లేకపోతే జర్కాన్ పొదిగినటువంటి ఉంగరాన్ని కావచ్చు మీరు ధరించాలి. ఈ విధంగా ధరించడం వల్ల కెరియర్తో పాటు జీవితంలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. అనుకున్న పనులు అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే ఇక లోహం విషయానికి వస్తే అంటే వజ్రం కానీ జర్కాన్ని కానీ ఈ యొక్క తులారాశి వారు ధరించవచ్చు. లోహం విషయానికి వస్తే బంగారం వీరికి చాలా మేలు చేస్తుందనే చెప్పుకోవాలి. తులారాశి ప్రజలు అదృష్టాన్ని మెరుగుపరుచుకోవటానికి బంగారం బాగా పనిచేస్తుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడికి బంగారం అనేది చాలా శుభప్రదమైంది. కాబట్టి తులారాశి వారు బంగారు ఉంగరం ధరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ బంగారపు లోహంలో జర్కాన్ కానీ లేకపోతే వజ్రం కానీ పొదిగినటువంటి ఉంగరాన్ని ధరిస్తే అది చాలా ప్రభావవంతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. మీ జీవితంలో సకల శుభాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అంతకు ముందు మీ జీవితానికి ఈ ఉంగరం మీరు ధరించిన తర్వాత మీ యొక్క జీవితానికి ఖచ్చితంగా వేరియేషన్ని కూడా మీరు చూడగలుగుతారు. ఈ యొక్క ఉంగరం అనేది మీ చేతికి ఎల్లవేళలా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అది మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో మీరు అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఊహించని పురోగతి మీ సొంతమవుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి తులారాశి వారు బంగారపు ఉంగరాన్ని, అలాగే దాంట్లో వజ్రం కానీ లేకపోతే జర్కాన్ కానీ పొదిగినటువంటి ఉంగరాన్ని ధరిస్తే అది అన్ని వేళలా మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి తులారాశి వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క గోచార ఫలితాలు, అలాగే ముఖ్యంగా ఎటువంటి అంశాలు వారికి కలిసి వస్తాయి, అలాగే ఏ ఉంగరం ధరిస్తే వారికి ఆర్థిక పురోగతి లభిస్తుంది, అన్ని అంశాలు వారికి అనుకూలంగా మారతాయి. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.